నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijay Brothers, JNTU metro station, Parimala గారు.
నమస్తే అండి.
చాలా రోజులు అయిపోయింది, నేను అంటే పిల్లలు బిజీ వలన రాలేకపోయాను. విజయ్ బ్రదర్స్లో ఎప్పుడూ కూడా తీసుకోవాల్సిన కలెక్షన్ ఏదైనా ఉంది అంటే టస్సర్. టస్సర్ ఇక్కడ ఉన్న కలెక్షన్ కానీ ఈ ధరకు కానీ ఇంకెక్కడా రాదండి. అలాగే టస్సర్లో మనకి నార్మల్ డిజైన్స్ నుంచి మొదలు పెడితే కలంకారీ పళ్ళు, కలంకారీ బ్లౌజు, చెక్స్, అలాగే వర్క్ శారీస్ ఒకటని కాదు, అసలు అన్నీ కూడా టస్సర్లో కొత్త కలెక్షన్ చాలా వచ్చేస్తుందండి. చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇవన్నీ టస్సరే.
ఇవన్నీ టస్సరే.
ఇవన్నీ టస్సర్. ఇవి కూడా ఇవన్నీ టస్సర్ వర్క్.
బా ఎంత కలెక్షన్! ఇవన్నీ వర్క్ కదా మొత్తం. వర్క్లో కూడా కాంతా వర్క్, హ్యాండ్ పెయింట్ ఇలాంటి శారీస్ మనకి విజయ్ బ్రదర్స్లో మాత్రమే ఎక్కువ కలెక్షన్ దొరుకుతుందండి. టస్సర్ లవర్స్ నేను చెప్పే సజెషన్ ఏంటంటే మీరు ఇంకెక్కడికో తిరగద్దు. టస్సర్ శారీస్ కావాలనుకుంటే విజయ్ బ్రదర్స్కి రండి. కొంతమంది కొన్ని కొన్ని శారీస్కి స్పెషల్ అవుతూ ఉంటారు. అలా చూసుకున్నప్పుడు ప్యూర్ సిల్క్ కానీ టస్సర్ కానీ వీరి దగ్గర ఉన్నంత వెరైటీ ఇంకెక్కడా కూడా దొరకదండి. ఈరోజు అన్నీ కూడా లాస్ట్ నేను మేడంతో చెప్పడం కూడా జరిగింది, మాకు టస్సర్ శారీస్ కావాలండి అన్నాను. మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చేసింది. ఈ చీరలు చూస్తూ వీటి రేటు అన్నీ కూడా తెలుసుకుందాం. మీరు వీడియోని స్కిప్ చేయకండి. హాయ్ పరిమళ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నాము.
సంక్రాంతి దగ్గరికి వచ్చేస్తాం కదా, ఈరోజు వచ్చేసాయి.
అవును, సంక్రాంతికి మంచి వెరైటీస్ వచ్చాయండి మా దగ్గర.
మామూలుగా బడ్జెట్ రేంజ్ నుంచి ఎంత నుంచి ఉన్నాయి?
500 నుంచి ఉన్నాయి మేడం.
ఇప్పుడు అవన్నీ కూడా కొత్తగా వచ్చినట్టే ఉన్నాయి కదా శారీస్ అన్నీ.
కొత్త స్టాక్, అవన్నీ కొత్త స్టాక్.
ఆ కలెక్షన్ అంతా డైలీ వేర్కి అది చాలా బాగుంటుంది, చాలా బాగున్నాయండి. ఆ శారీస్ ఎంతెంత ఉంటాయి మేడం?
5, 6, 7, 8, 9 thousand above, 2000 above అట్లా మంచి వెరైటీస్ ఉన్నాయి.
అంతే కదా, ఒక 2000 లోపు. ఓ అలా ఉంది. అసలు కొత్త కలెక్షన్ అంటే ఇంకా బాక్సులు ఓపెన్ చేయాలి, అవన్నీ బాక్సులే. అవన్నీ కూడా ఒక రీల్ చేసి నేను పెడతాను. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు వీడియో కాల్ ద్వారా చూసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. డైలీ వేర్కి బెస్ట్ క్వాలిటీ శారీస్ కూడా వచ్చేసాయండి. అయితే ఈరోజు మనం చూపించేవి ప్యూర్ టస్సర్. ప్యూర్ టస్సర్లో చెక్స్, నార్మల్ డిజైన్స్ చూస్తున్నాం. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి?
4000 చేంజ్ నుంచి 5, 6 వరకు చూపిస్తున్నాం ఈరోజు.
అంతే, 6 వరకు. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్టే మంచి కలర్ చెక్స్ కదండి ఇది.
చెక్స్, టస్సర్ చెక్స్.
శారీ అంతా ఇలా చెక్స్ వస్తుంది, రెండు వైపులా బార్డరు, పళ్ళు కలంకారీ డిజైన్,
బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే వస్తుంది.
బ్లౌజ్ కదా, చాలా బాగుంది. దీనికి మనం మగ్గం వర్క్ చేసుకుని హైలైట్ కూడా చేసుకోవచ్చు కదా, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది.
ఇవి ఎంతవరకు ఉన్నాయండి? ఇవి
దీని కాస్ట్ 5490 అండి.
5490 అండి. ఈ చెక్స్ మనకి ఎక్కడ మీరు వెళ్ళండి 6,500 ఖచ్చితంగా ఉంటుంది, ఈ లోపల అయితే రాదు. 5490 మాత్రం ఆ ధరకు వచ్చేది బెస్ట్ క్వాలిటీ విజయ్ బ్రదర్స్లో మాత్రమే. అది మాత్రం నేను చెప్తానండి, ఎందుకంటే ఈ చెక్స్ 6,500 లేనిది బయట రావట్లా. ఎవరైనా సరే మీకు 5 బిలో అసలు ఆ రేట్ ఎవరు ఇవ్వట్లేదు వీళ్ళు తప్ప. ఎందుకు అని అంటే బల్క్గా వందల సంఖ్యలో కొంటారు. ఆల్రెడీ వీళ్ళు స్టోర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి 25 ఏళ్ళ నుంచి కూడా టస్సర్ అలా ఇస్తూనే వస్తున్నారు. ప్యూర్ సిల్క్ కూడా. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి. ఎల్లో వచ్చింది చక్కగా పళ్ళు, బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్.
అసలు చీర ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ కూడా. ఇవి మీకు 5490కే వస్తున్నాయండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీ విత్ కలంకారీ పళ్ళు, బ్లౌజ్. చాలా బాగున్నాయి శారీస్, బ్యూటిఫుల్ శారీస్.
పళ్ళు, బ్లౌజ్, పళ్ళు,
ఇవి మీకు ఎక్కడైనా కూడా 6,500, ఇంకా పైన కూడా కొంతమంది 7 అలా కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల 7,500 ఉన్నాయి. ఇంకా అవన్నీ అనవసరం. మనకి విజయ్ బ్రదర్స్లో వచ్చే ధర 5490.
పళ్ళు, బ్లౌజ్
టస్సర్ ఇప్పుడే కాదండి, మీకు ఇంత మంచి ధరలో ఇలా మంచి క్వాలిటీ ప్యూర్ టస్సర్ కావాలంటే మీరు ఎప్పుడైనా సరే విజయ్ బ్రదర్స్ని విజిట్ చేయండి. JNTU metro స్టేషన్కి దగ్గర. అలాగే ప్యూర్ కంచిపట్టు వచ్చేసాయి పెళ్ళిళ్ళ వాళ్ళకి, మా వెంకటగిరి పట్టు, మా తర్వాత గద్వాల్ పట్టు, అన్ని రకాల పట్టులు వచ్చాయి. ఖాదీ పట్టులో కూడా చాలా బాగా వచ్చాయి. ప్లస్ డైలీ వేర్ శారీస్ అయితే అసలు కొత్త కలెక్షన్ వచ్చింది. ఇక మీరు పండగ షాపింగ్ కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు. 5490 అంటే అసలు చాలా తక్కువ అండి శారీస్ కూడా. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ శారీస్. ఇది ఎంత బాగుందో శారీ కదా, గ్రీన్కి మంచి ఎల్లో.
చాలా బాగుందండి.
ఇవి మాత్రమే కాదు, ఇంకా ఈ ర్యాకులు నిండా చాలా ఉన్నాయండి. ఇంకా నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను మీకు. బాగుంది.
బ్లౌజ్
బ్లౌజ్ వచ్చి మనకి పళ్ళు ఏదైతే వస్తుందో అది బ్లౌజ్. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది, పళ్ళు అండ్ బ్లౌజ్. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మంచి ఎల్లో ఇచ్చారండి బార్డర్, పళ్ళు కలంకారీ పళ్ళు వస్తుంది. ఇక ఇక్కడి నుంచి మనం చూసే శారీస్ ఏంటంటే టస్సర్లో నార్మల్ డిజైన్స్కి వచ్చాయి. ఇప్పుడు మీరు చెక్స్ విత్ కలంకారీ పళ్ళు, కలంకారీ బ్లౌజ్ చూసాం కదండి, అది మీకు 5490. ఇక్కడ మాత్రమే ఆ ధర ఉంది. ఈ చెక్స్ శారీస్ ఇంకెక్కడా కూడా ధర లేదు. 7,500, 8,000 అని చెప్పి అందులో మళ్ళీ 50%, 40% అని ఇదే ధరకి ఇస్తున్నారు. కానీ మనకి విజయ్ బ్రదర్స్లో ఎటువంటిది లేకుండా హాయిగా మంచి ధరలో, అంటే ఒక మాటలో చెప్పాలంటే హోల్సేల్ ధర, మినిమం ప్రాఫిట్ తోటి చాలా చక్కటి శారీస్ అవి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ నార్మల్ డిజైన్స్, ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇది 4700 అండి.
4700. ఇవి కూడా 5557 ఉంటాయి. మనకి విజయ్ బ్రదర్స్లో మాత్రమే 4700కి వస్తాయి. ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్స్ వస్తాయి. ప్యూర్ టస్సర్, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్కి బ్లాక్ ప్రింట్స్ వస్తాయి. పళ్ళు బ్లౌజ్, బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు, బ్లౌజ్
అచ్చా, ఇలా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మీకు నచ్చితే శారీ బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ అదే ధర వస్తాయా? ఇంచుమించు 4700లోనే మీకు వస్తున్నాయి.
4700.
అంటే ఒక 1000 రూపాయలు తగ్గుతున్నాయండి. నార్మల్గా ఇవి బయట ఉండే ధరకి వీళ్ళ దగ్గర ధరకి 1000 రూపాయలు తగ్గుతుంది. అంటే 5250 అలా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అలా కూడా చూసుకున్నా విజయ్ బ్రదర్స్లో మనకు వచ్చే ధర ఆల్మోస్ట్ ఒక 500 నుంచి 1000 రూపాయల డిఫరెన్స్ కనిపిస్తుంది.
బయట 5 చేంజ్ 6 చేంజ్ అమ్ముతున్నారండి ఇవి.
6 అట్లా ఇప్పుడు
మేము కాదు చెప్పేది, కస్టమర్సే చెప్తున్నారు.
చెప్తున్నారు కదా. ఒకటండి, మీరు ఇప్పుడు ఇది సార్ 25 ఇయర్స్గా చేస్తున్నారు. మీరు అప్పటి నుంచి కూడా ఈ టస్సర్ చూసారా ఇలాగే మొత్తం కదా? అండ్ అదే క్వాలిటీ ఇప్పటికీ ఇలాగే వస్తుంది అంటారా శారీస్లో?
క్వాలిటీ మంచి క్వాలిటీ, మెయిన్ మనము క్వాలిటీ తీసి చూసి తీసుకొని వస్తాము. మంచి క్వాలిటీ ఇక్కడ విజయ్ బ్రదర్స్లో.
అవును, ఎందుకంటే మీ మార్క్ ఇది. ఇది సిల్క్, ప్యూర్ సిల్క్ శారీస్ వీరి దగ్గర ఇప్పుడు తీసుకున్నారు.
క్వాలిటీ లేని శారీస్ తీసుకురాము అసలు.
ఇప్పుడే కాదండి ఈ శారీస్ నేను షూటింగ్స్ చేయక ముందు మా మీడియాలో జాబ్ చేస్తున్నప్పుడు గాంధీనగర్లో వీళ్ళు పెద్ద స్టోర్స్ ఉంటే అక్కడ కొనుక్కు తెచ్చుకునేదాన్ని ప్యూర్ సిల్క్ శారీస్.
అశోక్ నగర్.
అవును, ఇప్పటికీ కూడా అదే మెయింటైన్ చేస్తున్నారు. ధర కూడా తక్కువ మనకి. ఇది ఎంత బాగుందో శారీ. మీకు ఏదైనా నచ్చేస్తే Screen shot తీసుకోవచ్చు మీరు.
Blouse black.
నెక్స్ట్ కలర్ పెసరపచ్చ. పెసరపచ్చకి మంచి బ్లాక్ అండ్ ఆరెంజ్, గ్రే కంటే డార్క్ ఎలిఫెంట్ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూపించాను మేడం. బ్యూటిఫుల్ శారీ. వర్క్ చేసేవారికి చాలా బాగుంటాయండి. హౌస్ వైఫ్స్కి అయితే కిట్టి పార్టీస్కి ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడం కూడా చాలా క్లాస్ లుక్ ఇచ్చే శారీస్. 4700. ఈ డిజైన్ కూడా బాగుంది. ఎక్కడన్నా ధర మారితే మీరు చెప్పండి. ఇది కూడా చాలా బాగుంది. అంటే ఉండడం 4700 నుంచి మొదలుపెట్టి 5700, 6000 ఆ రేంజ్ వరకు ఉన్నాయి. కానీ ఈ రేటు ఇంకెక్కడ రాదు, అది మాత్రం వాస్తవం. ఏమండి, ఇది కూడా చాలా బాగుంది, కూల్గా ఉంది. మంచి హాఫ్ వైట్ మిల్క్ వైట్ ఇచ్చారు. దీని మీద బ్లాక్ ప్రింట్ మనకి బ్లాక్లో చేశారు. పళ్ళు
Blouse
blouse contrast వస్తుంది. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. రెండు వైపులా టెంపుల్ బార్డర్ ఇచ్చారు. బ్లూ కలర్ బార్డర్, మిడిల్లో కూడా మంచి ఇంగ్లీష్ కలర్ అండి. మనం రెగ్యులర్గా వాడే కలర్ కాకుండా మంచి కలర్. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది. మంచి శారీ, ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి కలర్. కొంచెం కలర్ కొత్తగా ఉంది కదా.
new colour.
Next yellow and black, slate colour అండి, పూర్తి బ్లాక్ కాదు, స్లేట్ కలర్. టెంపుల్ బార్డర్ వచ్చింది. ఇవి అంతే ధర కదా, 4700.
4,700.
చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ మళ్ళీ డిజైన్ చేంజ్ అయింది, ఇది కూడా చాలా బాగుంది. ఇవి బ్లాక్ ప్రింట్స్ వస్తాయి మనకి ప్యూర్. ఇదంతా కూడా tussar sari, pure handloom tussar sari, contrast blouse. ఇది చాలా అందంగా ఉందండి శారీ కదా, కలర్ కానీ బ్లౌజ్ కానీ చాలా బాగుంది. నెక్స్ట్ నేను ఇలా వైట్ చాలా ఇష్టపడతాను. ఎంత బాగుందండి శారీ అసలు కదా, కూల్గా అలా హాయ్ క్లాస్ లుక్లో ఉందండి శారీ.
చాలా
బ్లౌజ్ వా, అసలు ఎక్కడికో వెళ్ళిపోయింది చీర.
కాంట్రాస్ట్ వస్తుంది.
4700లో అసలు ఎంత బాగుందో చూడండి శారీ, బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. అవన్నీ కూడా హ్యాండ్ పెయింట్లా వస్తాయి, డిజిటల్ ప్రింట్స్. మీరు వీడియోని స్కిప్ చేయకండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్కి డిజిటల్ ప్రింట్స్ అండి. ఇవి మామూలుగా మనకి 6, 5, 7, ఇంకా కొంతమంది అయితే హ్యాండ్ పెయింట్ అని చెప్పి 8 కూడా ఇస్తున్నారు. కానీ ఉన్నది ఉన్నట్టు ఇది డిజిటల్ ప్రింట్. ఇది మనకి ఇక్కడ ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ మనకు వచ్చే ధర 5490. చాలా బెస్ట్ ప్రైస్ అండి. అదే చెప్తున్నాను కదా, విజయ్ బ్రదర్స్లో టస్సర్ శారీస్కి మీరు విజిట్ చేయొచ్చు.
బ్లౌజ్ ఇది వస్తుంది.
ఇంక ఈ రేటు ఇంకెక్కడ రాదు. అలాగే ఈ కలర్ కాంబినేషన్ కూడా ఇంకెక్కడ రావు, అది మాత్రం కూడా చెప్పేస్తా. ఇది కూడా చాలా బాగుందండి శారీ, న్యూ కలెక్షన్, భలే కొత్త శారీస్ వచ్చేసాయి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. 590. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. Pure handloom tussar. Next sari ఇంకా అల్టిమేట్ అనమాట, ఇంకా అసలు మాటలు లేవు, అంత బాగుంది. ఈ పళ్ళు దగ్గర మనకి ఈ డిజైన్ అంతా వస్తుందండి, బ్యూటిఫుల్ డిజైన్. శారీ అంతా ఈ ఎల్లో వస్తుంది, ప్లెయిన్ వచ్చి అలా వస్తుంది.
ఫ్రిల్స్కి ఇలా వస్తుంది. ఫ్రిల్స్కి
నెక్స్ట్ బ్లౌజ్ ఎలా వస్తుందండి?
షోల్డర్ అంతా ఇది.
షోల్డర్ ఇట్లా వస్తుంది కదా, ఇలా వస్తుంది బ్లౌజ్.
షోల్డర్ అంతా ఇది, ఫ్రిల్స్కి ప్లెయిన్ వస్తుంది.
కానీ అసలు ఈ టస్సర్ క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ అండి, చాలా బాగుంది శారీ.
మంచి క్వాలిటీ అండి.
బ్లౌజ్ ఆ ఎల్లో ఇస్తారు.
ఎల్లో
బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. 5490లోనే వస్తున్నాయి. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. వావ్, అసలు కలర్ ఎంత బాగుందో. షోల్డర్ దగ్గర మీరు చెప్పినట్టు మంచి డిజైన్ ఇచ్చారు, లోపలికి వచ్చేటప్పటికి ఈ డిజైన్ వస్తుంది. చాలా బాగుంది, ఎవరైనా కట్టచ్చండి, ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళకి భలే శారీస్ ఇవి. దీని బ్లౌజ్ బ్యూటిఫుల్ శారీ, 5490 ఏనండి.
బ్లౌజ్
7, 8 కూడా చెప్తున్నారు ఇవి హ్యాండ్ పెయింట్ అని. హ్యాండ్ పెయింట్ కాదు, డిజిటల్ ప్రింట్, బెస్ట్ క్వాలిటీ. మనకి హ్యాండ్ పెయింట్ అసలు ఆ రేట్లో రాదు, 10,000 దాటుతుంది. ఇది కూడా ఎంత బాగుందండి శారీ. బ్లౌజ్ కొనుక్కోమంటావా?
ఇది <laughs> బ్లూ కలర్.
అసలు ఎంత బాగుందో శారీ. నెక్స్ట్ ఇక టస్సర్ కడదామని, ఇప్పుడు ఈ చీరలు చూస్తుంటే రోజు టస్సర్ కడదాం అనిపిస్తుంది, అంత బాగున్నాయి శారీస్. ఎలా ఉన్నాయంటారండి? బాగున్నాయా? మీ రివ్యూ కూడా చెప్పండి, ఎదురుగుండానే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మిమ్మల్ని చూపించమంటారా? అలా చూపించి అడుగుతా, అడ తీసుకో ఒకసారి. ఎలా ఉన్నాయండి టస్సర్ ఇప్పుడు నేను చూపిస్తున్నంత వరకు కదా? క్వాలిటీ మీకు ఎలా అంటే మనం ఇలా చూపిస్తున్నప్పుడే మీకు క్వాలిటీ బాగా అనిపిస్తుందా? రేటు ఎలా అనిపించింది టస్సర్ మనకి కొంచెం కదా రావట్లేదు. ఈ డిజైన్ మనకి 7 అలా చెప్తున్నారు బయట, మంచిగా వచ్చింది. మీరు రండి ఇటు.
అచ్చా, ఎక్కడుంటారు మేడం? అచ్చా, అక్కడి నుంచి ఇక్కడ పండగ షాపింగ్ వచ్చి ఉంటారేమో. ఛానల్ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటారా, పర్చేజ్ చేస్తూ ఉంటారా? Thank you అండి, thank you so much. అవునా, <laughs> thank you. బాగున్నాయండి ఇవి, నా ఫీడ్బ్యాక్ కాదు,
అక్కడ చూడంగానే గుర్తుపట్టాంగా.
ఇలా చూస్తుంటేనే అర్థమవుతున్నాయండి క్వాలిటీ చాలా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. అసలు టస్సర్లో భలే క్వాలిటీ వచ్చేసాయండి. నాకేమైనా 2-3 చీరలు పక్కన పెట్టేయమంటారు పరిమళ గారు?
చాలా మంచి క్వాలిటీ. పెట్టేసుకోండి, చాలా ఉన్నాయి అసలు.
పెట్టేసుకోండి. మీరు కట్టుకుంది టస్సరే, మీరు ఇంచుమించు టస్సర్ కడుతూనే ఉంటారు. నేను ఎప్పుడు షాప్కి వచ్చినా ఆల్మోస్ట్ టస్సర్లో ప్యూర్ సిల్క్ ఒకటి, ఈ రెండు చీరల్లోనే తను కనిపిస్తూ ఉంటారు.
టస్సరు ప్యూర్ సిల్క్ బాగా ఇష్టం నాకు. 5490.
చాలా బాగున్నాయి. 5490లో బ్యూటిఫుల్ శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్, దాని మీద డిజిటల్ ప్రింట్. అసలు ఈ ధరకి రావు, ఇంకెక్కడ మీరు తీసుకుందామన్నా రావు. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే నాకు అనిపించి నేను మీకు చెప్తున్నాను. బ్లౌజ్ ఎలా వచ్చిందండి దీనికి?
క్వాలిటీ కూడా మీరే చెప్పాలి మేడం, బాగుంది కదా.
క్వాలిటీ చాలా బాగుందండి. అసలు తెలిసిపోతుంది కదా క్వాలిటీ కూడా ఎంత బాగుందో, మన వీడియోలోనే అర్థమైపోతుంది, అంత బాగుంది క్వాలిటీ. ఈ కలర్ అయితే చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ.
ఇదే బ్లౌజ్, బ్లౌజ్ రన్నింగ్.
ఈ మధ్యకాలంలో టస్సర్ కట్టలా, ఒక రెండు కొనుక్కుని సరదాగా రెండు కట్టచ్చు. ఉంటే హాయిగా ఉంటుందండి ఇది. అవును, ఇది మనకి పళ్ళు దగ్గర వస్తుందండి. ఈ డిజిటల్ ప్రింట్ అంతా పళ్ళు దగ్గర వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్. శారీ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్,
అసలు చాలా బాగున్నాయి శారీస్. 5490 అంటే చాలా రీజనబుల్. మామూలు బెనారసి ఫ్యాన్సీ శారీస్ పిచ్చి పిచ్చి ముంగా సిల్క్లు అలా వస్తున్నాయి. దాని బదులు ప్యూర్ అంటే హాయిగా complete light weight class look saris ఇవి కొనుక్కోండి, మీకు చాలా హాయిగా కూడా ఉంటాయి. బ్యూటిఫుల్. అసలు పట్టు చీరలు ఉంటాయి చూసారా, అలా ఉన్నాయి. ఈ డిజిటల్ ప్రింట్ కూడా మనకి పట్టు చీరలకి వేసి వీళ్ళు స్పెషల్గా తయారైన చోట తీసుకొస్తారు కాబట్టి అందుకే మీకు అంత డిజైన్ కూడా బాగా కనిపిస్తుంది. మనకి పట్టు చీరల్లో వేసే డిజిటల్ ప్రింట్ లాంటిది ఇందులో కూడా చేస్తారండి.
బ్లౌజ్ ఇది పళ్ళు
చాలా బాగుంది. మీకు ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది ఎంత బాగుందండి పరిమళ గారు కదా, మనకి పళ్ళులో మంచిగా ఫ్లోరల్ డిజైన్ అది ఇచ్చి చక్కగా అమ్మాయి బొమ్మ ఎంత బాగా వేశారో, చాలా బాగున్నాయి.
చాలా బాగుంది మేడం.
ఇవన్నీ కూడా మీకు 5490కే వస్తున్నాయండి.
పళ్ళు చాలా బాగా వచ్చింది. ఇది షోల్డర్ పైన వస్తుంది, మీరు పెట్టుకొని చూపిస్తే
అచ్చా, వేసుకోండి, వేసుకొని చూపించండి. ఇది షోల్డర్కి వస్తుంది.
షోల్డర్ పైన వస్తుంది.
ఇవన్నీ కుచ్చులకి చక్కగా చీర అంతా ఇలా కుచ్చులకి వస్తుందండి.
బార్డర్ ఇట్లా మంచిగా వస్తుంది.
ఎంత బాగుందో శారీ. 5490 ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ పట్టు, సారీ టస్సర్ శారీస్.
బ్లౌజ్ సేమ్ బ్లౌజ్ అండి, ఇది
అచ్చా, బ్లౌజ్ కదా, హ్యాండ్ కావాలంటే మనం మగ్గం వర్క్ కూడా చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు.
నెక్స్ట్ శారీ ఈ కలెక్షన్ ఇక్కడే బాగుంటుందండి. టస్సర్ మాత్రం మీరు హాయిగా తీసుకోవచ్చు. ఎంత బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. డిజైన్ ఎంత బాగుందో అసలు. ప్రతిదీ కూడా పరిమళ గారు షోల్డర్ దాకా ఒక డిజైన్లా వచ్చింది, చీర అంతా ఒక డిజైన్లా వచ్చింది కదా.
అవునండి.
బ్లౌజ్ కూడా ఎట్లా వేయండి. విజయ్ బ్రదర్స్ వారి యూట్యూబ్ ఛానల్ అలాగే ఇన్స్టా పేజ్ కూడా ఉందండి.
బ్లౌజ్
మీరు ఆ రెండింటిని కూడా విజిట్ చేసి మీకు కావాల్సినవి మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక యూట్యూబ్ ఛానల్లో అయితే ప్రతిరోజు అప్లోడ్ చేస్తారు కాబట్టి మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. 300 నుంచి శారీస్ స్టార్ట్ అవుతాయి. మీ బడ్జెట్ ప్రకారం మీరు ఎలా కావాలంటే అలా. ఇదైతే మాటలు లేవండి ఇంకా, అంతే కదా.
ఇది
ఈ లైట్ బ్లూకి ఆ రోజ్ కలర్, అదే కలవ పువ్వుల డిజైన్, తులిప్ పువ్వుల డిజైన్ అండి.
చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుంది.
కలర్ కాంబినేషన్ అదే అంటున్నా. మనకి బార్డర్ అంతా తులి పువ్వుల డిజైన్ ఇచ్చారు, ఆ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. మిడిల్లో మంచి లైట్ కలర్, కడితే అడగాలి అంత బాగుంది శారీ.
అవునండి.
నెక్స్ట్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, మంచి గ్రీన్ అండి. బ్లౌజ్ ఎలా వచ్చింది? బ్లౌజ్ ఎలా వచ్చింది? ఈ ఫ్లవర్లో ఉన్న కలరు బ్లౌజ్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
నెక్స్ట్ ఇదేమైనా ప్రైస్ మారుతుందా?
లేదండి, సేమ్.
అంతేనా? కానీ ఎంత బాగుందండి అసలు కదా, అద్భుతంగా ఉంది శారీ అసలు.
సారీ, మారుతుంది, ఇది మారుతుంది. ఇది క్రాస్ డిజైన్ వస్తుందండి.
ఆ డిజైన్ క్రాస్కి వచ్చింది, ఇలా లోపలికి వెళ్తూ తగ్గుతూ వెళ్తుందండి. పళ్ళులో కూడా చాలా బాగా డిజైన్ ఇచ్చారు, సీతాకోకల డిజైన్. ప్లస్ పళ్ళులో సీతాకోకల డిజైన్తో పాటు మన వీవింగ్ స్టైల్ లాగా ప్రింట్ ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వచ్చిందండి దీనికి?
ఇది బ్లౌజ్.
ఇంకంతే, మాటలు లేవు, నచ్చితే తీసేసుకోవచ్చు, అంత బాగుంది.
దీని కాస్ట్ మేడం, దీని కాస్ట్ 5160.
బ్యూటిఫుల్ టస్సర్ శారీస్, చాలా కలెక్షన్ అండి. అంతే 5160, ఇంకా తగ్గింది. ఆ చీర మాత్రం 5160 అండి.
ఈ శారీస్ ఇప్పుడు చూపించేవన్నీ 5160.
అన్నీ అంతేనా? అచ్చా, 5160 రూపాయలు అంటే ఎంత బాగుందండి ఈ శారీ. చాలా రీజనబుల్గా వస్తున్నాయి మనకు టస్సర్.
చాలా బాగుంది. ఇలా క్రాస్ వెళ్ళిపోతుంది.
క్రాస్గా చివరి వరకు వెళ్తుంది. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి. అసలు ఎంత బాగున్నాయి. ఇప్పుడు వర్క్ చేసేవారికి సూపర్ శారీస్ అండి. ఆఫీస్కి చాలా కంఫర్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి. అసలు టస్సర్ లవర్స్కి పండగ, అంత బాగున్నాయి శారీస్.
బ్లౌజ్
బ్యూటిఫుల్ శారీ. ఇవైతే 5160 మాత్రమే ఉన్నాయి. ఇది ఇంకా బాగుంది, గుడ్లగూబల డిజైన్ ఎంత బాగుంది అసలు. <laughs> బ్యూటిఫుల్ శారీ, కలర్ బాగుంది. ఫస్ట్ ఎంత బాగుందంటే అంత బాగుంది కలర్.
బ్లౌజ్
చీరలు అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. ఇది కూడా చాలా బాగుంది, చిలుకల డిజైన్, బ్యూటిఫుల్ డిజైన్ అండి. కొత్తగా అసలు మనకి టస్సర్లో ఇంత కలెక్షన్ ఎక్కడా అయితే దొరకదు, విజయ్ బ్రదర్స్లో మాత్రమే. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఫ్రిల్స్కి అంతా ఇలా వస్తుంది.
చివరి దాకా వస్తుందండి, సన్న చిన్నగా డిజైన్. మనకి కట్టు చెంగులో అలా ప్లెయిన్లా వస్తుంది.
ఇట్లా
అండ్ తర్వాత ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది, మంచి colour, beautiful design, beautiful colour అండి.
ఇది
ఎంత బాగుందో. పళ్ళు వైపు ఇక్కడ టస్సర్ చూసారు కదా, టస్సర్లో క్వాలిటీ ఇక్కడ మీకు తెలిసిపోతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ వస్తుంది ఫ్యాబ్రిక్ ఇది. ఈ టస్సర్ ఫ్యాబ్రిక్కి మీకు డిజిటల్ ప్రింట్స్. 7, 7, 5 అని చెప్పే శారీస్ అన్నీ కూడా ఇక్కడ మీకు విజయ్ బ్రదర్స్లో ఆల్మోస్ట్ చాలా తక్కువ ధరలు. ఇవైతే 5160 మాత్రమే. మనకు నార్మల్గా 5000 అంటే ఇప్పుడు మనం 4000 చేంజ్లో చూసాం కదా, ఆ శారీసే వస్తాయి, ఇవి రావు బయట. కానీ ఇక్కడ మీకు ఇంత అందమైన డిజైన్స్, ఇంత అందమైన కలెక్షన్స్ వస్తున్నాయంటే చాలా రీజనబుల్గా, ఎందుకంటే టస్సర్ వీరు ఎక్కువ కలెక్షన్ అనేది తీసుకుంటారు.
బ్లౌజ్ ఇది అండి. మేడం ఇంకా ఉన్నాయి
ఇవన్నీ కూడానండి. ఇంకా కలర్స్ వేసేసేయండి అలా.
అలా.
విజయ్ బ్రదర్స్ వారి ఫోన్ నెంబర్ అలా కూడా ఇస్తానండి, మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా డిజైనర్ శారీస్ కావాలంటే ఇవి ఉన్నాయండి. నేను ఇంకొక వీడియోలో తప్పకుండా ఇలాంటి డిజైనర్ శారీస్ కూడా మీకు చూపిస్తాను. ఇంత హెవీ హ్యాండ్ వర్క్ వచ్చినా కూడా దీని ధర 7275 రూపాయలు మాత్రమే. ఇవి బయట మనకి 10,000, గట్టిగా మాట్లాడితే 11,000, 15,000 కూడా చెప్తున్నారు. సో ఇలా వస్తుందండి శారీ. ఇలాంటి కలెక్షన్ కావాలంటే మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఇవన్నీ వచ్చేసాయి మొత్తం హ్యాండ్ వర్క్ తోటి. అసలు ఏ చీరకు ఆ చీర బ్యూటిఫుల్ శారీస్ అండి, బ్రహ్మాండమైన చీరలు.
మేడం ఇవి కూడా టస్సరే అండి.
ఇప్పుడు మనం చూస్తున్న డిజైన్లో ఇవన్నీ వస్తాయి. మేము చూపించే ఇంత కలెక్షన్ కాకుండా ఇంకా మీకు రెడీగా ఇంకొక 200 శారీస్ ఉన్నాయి. రేట్స్ కూడా చాలా రీజనబుల్ అండి. టస్సర్లో 4000 చేంజ్ నుంచి 5000 చేంజ్ మాత్రమే. చెక్స్ అయితే అసలు నేను షాక్, 5490. ఆ డిజిటల్ ప్రింట్ అయితే 5490, 5160 మాత్రమే. ఇక మనం రెగ్యులర్గా 5500లో చూసే శారీస్ అన్నీ కూడా ఇక్కడ 4700. ఎంత బాగున్నాయోనండి శారీస్. న్యూ కలెక్షన్ వచ్చేసింది. Thank you so much అండి. ఎందుకంటే మా సబ్స్క్రైబర్ల కోసం మీరు స్టాక్ రాగానే నాకు ఫోన్ చేశారు, వెంటనే నేను షూట్ పెట్టుకున్నానండి.
Thank you అండి.
పాపం తన ఫీవర్ ఉన్నా కూడా నేను వచ్చానని షూట్కి వచ్చారు. Thank you so much Parimala గారు, thank you.
Thanks అండి.
వీడియోలో కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మీకు నచ్చితే వీడియో కాల్ చేసి చక్కగా తీసుకోవచ్చు. టస్సర్కి అయితే ఇంక అసలు విజయ్ బ్రదర్స్ తప్పితే ఇంకో చోటకి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే అంత మంచి కలెక్షన్ మంచి ధరకైతే ఇస్తారు వాళ్ళు. అది కాకుండా ఇంకా పట్టు అన్నీ కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయనుకోండి. నేను టస్సర్ ఇష్టం కాబట్టి టస్సర్ని ఎక్కువగా చెప్తున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you madam, thank you so much అండి.
Thank you.